Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ ఉసిరికాయ ఊరగాయ. ఇప్పుడు మనకి ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నామండి. ఇందుకు యాభై గ్రాములు సాల్టు, వెల్లుల్లి రెండు గడ్డలు వెల్లుల్లి గడ్డలు, ఆవు పిండి డెబ్బై ఐదు గ్రాములు, నూట యాభై గ్రాములు వచ్చి కారం, ఇది మెంతులు కొద్దిగా ఒక half tea spoon. Oil stove మీద పెట్టి ఆయిల్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నానండి. అర కేజీకి కాల్ కేజీ పోసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఇది ఉసిరికాయలన్నీ అందులో వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మార్కెట్ నుంచి తేగానే నేను బాగా కడిగి తుడిచిపెట్టి ఎండలో ఆరబెట్టి పెట్టానండి. అందుకని మనకేందంటే ఊరగాయ పాడవదు. ఇప్పుడు దీన్ని అలా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయలు బాగా వేగిపోయాయి చూడండి. ఇదేంటంటే నీరు లేకుండా బాగా ఒగరు లేకుండా పోయేదానికి ఇలా మంచి రంగులో ఈ రంగులోకి వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించిన తర్వాత మొత్తం మనం తీసేసుకొని బౌల్లో ఒక పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు ఈ ఆయిల్ని అలా పక్కన పెట్టి పెట్టుకోవాలా. ఇప్పుడు వేగిన ఈ ఉసిరికాయల్లో ఆవు పిండి, ఇప్పుడు కారము, తర్వాత సాల్టు, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలని ఒలిచిపెట్టుకున్నాం కదా వేసేసుకోవాలా. ఇప్పుడు ఇందులో మెంతులండి, మెంతుల్ని కొంచెం మెంతులు వేసుకున్నాం కదా, మొత్తం బాగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని వస్తువులన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలా. ఇప్పుడు మనము ఈ విధంగా కలిపిన తర్వాత కాగిన నూనె, మిగిలిన నూనె ఉంది చూడండి. ఇప్పుడు మనం వేయించుకునేటప్పుడు మిగిలిన నూనెని బాగా చల్లార్చి ఇందులో కలిపేసుకోవాలా. చల్లార్చే కలుపుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఊరగాయ పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకని బాగా చల్లారిన తర్వాత ఇలా కలుపుకుంటూ మనం సర్వ్ చేసి పెట్టుకోవాలా. ఇలా చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మీరు దీన్ని ఇలా పెట్టి పెట్టుకోవాలా. ఇప్పుడు ఏంటంటే ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత వీటిని మీరు ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ మనం పెట్టి పెట్టుకోవాలండి. ఏం లేదండి, ఇలా చేసి పెట్టుకుంటే సీజన్లో ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కాబట్టి సంవత్సరం అంతా తినొచ్చు. మీకు ఈ మా వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.